Hello hi friends, my name is Naveen. మీరు చూస్తున్నారు Telugu tech Naveen YouTube channel. ఈరోజు మనం Uber బైక్ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఎలా తెలుసుకుందాం. ఎవరైతే కొత్తగా జాయిన్ అవ్వాలో వాళ్ళకి జాయినింగ్ బోనస్ ఫైవ్ థౌసండ్ అయితే వస్తున్నారు. అది విజయవాడ, వైజాగ్లో ఉండే వాళ్ళకి మాత్రమే. హైదరాబాద్లో ఉండే వాళ్ళకి ఈ ఆఫర్ అయితే లేదు. విజయవాడ, వైజాగ్లో కొత్తగా ఇంతవరకు ఎవరైతే రిజిస్ట్రేషన్ అవ్వలేదో వాళ్ళకి జాయినింగ్ బోనస్ ఫైవ్ థౌసండ్ అయితే ఇస్తున్నారు. మీరు ఈ ట్రిప్స్ కంప్లీట్ చేస్తేనే మీకు ఈ జాయినింగ్ బోనస్ అయితే వస్తుంది. ఫిఫ్టీన్ ట్రిప్స్ కంప్లీట్ చేస్తే two hundred, hundred trips complete చేస్తే ఎయిటీన్ హండ్రెడ్. ఈ విధంగా మీకు అయితే జాయినింగ్ బోనస్ ఫైవ్ థౌసండ్ వరకు అయితే వస్తుంది. ఎవరైతే కొత్తగా రిజిస్ట్రేషన్ అవుతారో వాళ్ళు ఇంకోండి ఇక్కడ వీడియో కింద డిస్క్రిప్షన్లో మోర్ మీద క్లిక్ చేస్తే ఈ విధంగా మీకు లింక్ అయితే కనిపిస్తుంది. ఆ లింక్ ద్వారా జాయిన్ అయితే మీకు ఫైవ్ థౌసండ్ బోనస్ అయితే వస్తుంది. అదేవిధంగా మన రెఫరల్ కోడ్ యూజ్ చేయడం వల్ల కూడా మీకు ఫైవ్ థౌసండ్ జాయినింగ్ బోనస్ అయితే వస్తుంది. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ నెంబర్ అయితే ఉంటుంది, నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయవచ్చు. మీకు ఒకవేళ ప్రాసెస్ తెలియకపోతే మేమైతే చేసి పెడతాం. ఇంకోటి ఇక్కడ సైన్ అప్ టు డ్రైవ్ అని కనిపిస్తుంది. ఈ సైన్ అప్ టు డ్రైవ్ అని మీద క్లిక్ చేయండి. తర్వాత ఇక్కడ మీరు మెయిల్ నుంచి అయినా లాగిన్ అవ్వచ్చు, మొబైల్ నెంబర్ నుంచి అయినా లాగిన్ అవ్వచ్చు. ఇక్కడ చూడండి, మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి కంటిన్యూ మీద క్లిక్ చేయండి. కంటిన్యూ మీద క్లిక్ చేస్తే మీకు ఒక కోడ్ అయితే వస్తుంది. ఆ కోడ్ని ఇక్కడ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ మీ మెయిల్ అయితే ఇవ్వమంటుంది. మీ మెయిల్ అయితే ఇవ్వండి, నో ప్రాబ్లం. మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. మీరు మెయిల్ అయితే ఎంటర్ చేయండి. మీ మెయిల్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ నెక్స్ట్ మీద అయితే క్లిక్ చేయండి. నేనైతే నా మెయిల్ ఐడి అయితే ఎంటర్ చేస్తున్నాను. మెయిల్ ఐడి ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి కింద నెక్స్ట్ అని ఉంటుంది. నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. తర్వాత please enter your first name. తర్వాత ఇక్కడ మీ నెంబర్ నేమ్ అయితే ఎంటర్ చేయండి. ఇక్కడ నా పేరు నవీన్ కాబట్టి నవీన్ కింద రెడ్డి అయితే ఎంటర్ చేస్తున్నాను. కింద నెక్స్ట్ అయితే క్లిక్ చేశాను. తర్వాత I agree అని టిక్ మార్క్ అయితే ఇవ్వండి, Uber టర్మ్స్ అండ్ కండిషన్ ఒప్పుకున్నట్టు. తర్వాత నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. ఇంకోటి నెక్స్ట్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ క్రియేట్ పాస్కి మీరు ఫేస్ లేకైనా ఫింగర్ ప్రింట్ లేకైనా కావాలంటే సెట్ చేసుకోండి, లేకపోతే not no మీద క్లిక్ చేయండి, నో ప్రాబ్లం. అక్కడ సెట్ చేసుకున్నట్లయితే క్రియేట్ పాస్కి మీద క్లిక్ చేసి మీ ఫింగర్ ప్రింట్ కానీ మీ ఫేస్ కానీ మీ ప్యాటర్న్ కానీ సెట్ చేసుకోండి, లేకపోతే not no మీద క్లిక్ చేయండి, నో ప్రాబ్లం. ఇక్కడ నేను పాస్కి అయితే క్రియేట్ చేసుకున్నాను. క్రియేట్ చేసుకుంటే క్రియేట్ చేసుకుంటే, లేకపోతే లేదు. ఇంకోండి ఇక్కడ మీ మెయిల్కి ఈ విధంగా అయితే వస్తుంది. తర్వాత మీ రిఫరల్ కోడ్, నా రిఫరల్ కోడ్ అయితే యూజ్ చేయండి. మీకు ఫైవ్ థౌసండ్ జాయినింగ్ బోనస్ అయితే వస్తుంది. విజయవాడ, వైజాగ్లో ఉండే వాళ్ళకి ఫైవ్ థౌసండ్ జాయినింగ్ బోనస్ అయితే కొత్తగా అయితే ఇస్తున్నారు. రెఫరల్ కోడ్ ఎంటర్ చేసి నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు ఈ విధంగా అయితే ఉంటుంది. ఇక్కడ మీ commercial car, motor bike, commercial motor bike ఉంది కదా, మీరు సెకండ్ ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసుకోండి. Two wheeler, motor bike two wheeler ఉంది ఎవరైతే. తర్వాత మీరు ఆటో అయితే ఆటో పైన, కార్ అయితే కారు, మీరు ఏదైతే అది సెలెక్ట్ చేసుకోండి. మోటార్ బైక్ టూ వీలర్ నేనైతే సెలెక్ట్ చేస్తున్నాను. తర్వాత కంటిన్యూ మీద అయితే క్లిక్ చేయండి. కంటిన్యూ మీద క్లిక్ చేసిన తర్వాత motor bike two wheeler click చేసిన తర్వాత ఇక్కడ మీకు ఈ విధంగా ప్రాసెసింగ్ అయితే అవుతుంది. ప్రాసెసింగ్ అయ్యేంతవరకు వెయిట్ చేయండి. తర్వాత మీ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకోమంటుంది. ఇక్కడ ఇంగ్లీష్ అయితే సెలెక్ట్ చేసుకోండి. తర్వాత కంటిన్యూ మీద అయితే క్లిక్ చేయండి. కంటిన్యూ మీద క్లిక్ చేసిన తర్వాత మీకు నెక్స్ట్ ఈ విధంగా అయితే ఉంటుంది. మీ driving licence, profile photo, Aadhaar card, మీ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్, ఆర్సీని అయితే సబ్మిట్ చేయాలి. ఫస్ట్ మనం డ్రైవింగ్ లైసెన్స్ సబ్మిట్ చేద్దాం. తర్వాత profile photo, Aadhaar card, registration certificate ఇవన్నీ మనం అయితే సెర్చ్ పెడదాం. ఇక్కడ పైన మీరు లొకేషన్ విజయవాడ అయితే పెట్టుకోండి. మీరు వైజాగ్లో ఉంటే వైజాగ్ అయితే పెట్టుకోండి. టేక్ ఫోటో మీద క్లిక్ చేద్దాం. మీ డ్రైవింగ్ లైసెన్స్ ఫ్రంట్ సైడ్ ఈ విధంగా క్యాప్చర్ అయినా చేయవచ్చు. మీకు ఆల్రెడీ గ్యాలరీలో ఉంటే గ్యాలరీలో ఫోటో అయినా సబ్మిట్ అయితే చేయవచ్చు. నాకు ఆల్రెడీ గ్యాలరీలో ఉంది కాబట్టి నేను గ్యాలరీలో ఫోటో అయితే సబ్మిట్ చేస్తున్నాను. ఇంకోటి నేను ఫ్రంట్ సైడ్ అయితే సబ్మిట్ చేశాను. నెక్స్ట్ మీద క్లిక్ చేస్తున్నాను. అదేవిధంగా బ్యాక్ సైడ్ కూడా సబ్మిట్ అయితే చేయాలి. మనం ఫ్రంట్ సైడ్ సబ్మిట్ చేయాలి. Image one, image two, front submit చేసాం, బ్యాక్ సబ్మిట్ చేసాం. నెక్స్ట్ మీద క్లిక్ చేద్దాం. Uploading your document, verifying your document అయితే అవుతుంది. మన డాక్యుమెంట్ అయితే వెరిఫైయింగ్ అవుతుంది. వెరిఫై అయిన తర్వాత ఇక్కడ మీకు ఈ విధంగా వస్తుంది, your driving licence has been submitted. ఈ విధంగా గ్రీన్ కలర్ టిక్ మార్క్ వస్తే ఓకే మీద క్లిక్ చేయండి. ఓకే మీద క్లిక్ చేసిన తర్వాత తర్వాత మన ఆధార్ కార్డ్ అయితే ఇవ్వాలి. Take a photo of Aadhaar card, take a photo మీద క్లిక్ చేసి ఇక్కడ మీరు క్యాప్చర్ అయినా చేయవచ్చు, లేకపోతే గ్యాలరీ సింబల్ అయితే ఉంటుంది పక్కన, దాని మీద క్లిక్ చేసి మీ మొబైల్లో ఉంటే ఆల్రెడీ మీ ఆధార్ కార్డ్ని అయితే సబ్మిట్ చేయండి. Save this photo. ఇంకోండి ఫ్రంట్ సైడ్ మాత్రం అప్లోడ్ చేయండి. ఇంకోండి అప్లోడింగ్ your document అని అవుతుంది. తర్వాత verifying your document, your Aadhaar card has been submitted, green colour వచ్చాక ఓకే మీద క్లిక్ చేయండి. తర్వాత మీ ప్రొఫైల్ ఫోటో అయితే అడుగుతుంది. ప్రొఫైల్ ఫోటో మీద కూడా మీరైతే ఎంటర్ చేయాలి. ఇంకోండి టేక్ ఏ ఫోటో, మీరైతే సెల్ఫీ అయితే ఇవ్వాలి. మీకు మంచిగా వెలుతురు ఉండే ప్రదేశంలో చూసుకోవాలి, ఎందుకంటే మీకు కస్టమర్కి మీ ఫోటో మాత్రమే కనిపిస్తుంది కాబట్టి ఎవరైతే బుక్ చేసుకుంటారో మీరు ఖచ్చితంగా మీ ఫోటోను కొంచెం క్లారిటీ ఉండేటట్టు అయితే తీసుకోండి. వెలుతురు మంచిగా ఉండేటట్టు మంచి ప్లేస్లో మీ ఫోటోని అయితే తీసుకోండి. ఫోటోని తీసుకోండి. ఈ విధంగా కింద క్యాప్చర్ అయితే అవుతుంది. ఇక్కడ verify, please wait, processing photo ఈ విధంగా అయితే అవుతుంది. వెరిఫై అయితే అవుతుంది, వెయిట్ చేయండి. వెరిఫై అయిన తర్వాత క్యాప్చర్ అయితే అవుతుంది. మీ ఫోటో ఒకసారి కరెక్ట్గా వస్తే ఓకే, తర్వాత లేకపోతే ఫోటో అనేది కరెక్ట్గా రాకపోతే రీటేక్ చేయండి. ఇంకోటి ఇక్కడ గ్రీన్ కలర్ టిక్ మార్క్ అయితే వచ్చింది, ఓకే మీద క్లిక్ చేస్తున్నాను. తర్వాత మనం రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ ఆర్సీ, మీ యొక్క bike R C vehicle registration number, ఇక్కడ మీ బైక్ నెంబర్ అయితే ఎంటర్ చేసి కింద అప్లోడ్ డాక్యుమెంట్ అయితే సబ్మిట్ చేయాలి. ఇంకోటి ఇక్కడ నేను ఆ బైక్ నెంబర్ అయితే ఎంటర్ చేస్తున్నాను. మీరు మీ బైక్ నెంబర్ అయితే ఎంటర్ చేయండి. మీరు ఫస్ట్ ఒక బైక్ అయితే యాడ్ చేసుకున్న తర్వాత మల్టిపుల్ బైక్స్ అయితే యాడ్ చేసుకోవచ్చు, కార్ ఆటో అయినా యాడ్ చేసుకోవచ్చు. ఆ వీడియో ఆల్రెడీ చేశాను. ఇంకోటి your registration certificate has been submitted. నేను డైరెక్ట్గా నాకు ఉంది కాబట్టి నేను ఫోటో ఇవ్వకపోయినా డైరెక్ట్గా నా నెంబర్ ప్లేట్ ద్వారా అయినా తీసుకుంది. ఎక్స్ప్లోర్ the app, ఇక్కడ చూడండి, ఇక్కడ అన్ని కంప్లీటెడ్ అయిపోయిన తర్వాత ఇక్కడ ఇక్కడ నుంచి యాప్ అయితే ఇన్స్టాల్ చేసుకోండి. మీరు డైరెక్ట్గా ప్లే స్టోర్లో అయితే తీసుకోమాకండి. మీరు ఒకవేళ లొకేషన్ చేంజ్ చేయాలంటే ఇక్కడ నుంచి అయితే చేంజ్ చేసుకోవచ్చు. విజయవాడ ఉంది కదా, విజయవాడ తీసేది వైజాగ్ ఉంటే వైజాగ్ ఉంటే ఎక్స్ప్లోర్ యాప్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ చేంజ్ సిటీ మీద క్లిక్ చేసి మీరైతే చేంజ్ అయితే చేసుకోవచ్చు. విజయవాడలో ఉంటే విజయవాడ, వైజాగ్లో ఉంటే వైజాగ్. ఇక్కడ ఎక్స్ప్లోర్ the app మీద క్లిక్ చేస్తే ఇక్కడ నుంచి యాప్ అయితే ఇన్స్టాల్ చేసుకోండి. యాప్ ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, మీకైతే Uber యాప్ అయితే ఈ విధంగా అవుతుంది. ఇక్కడ మీకు పర్మిషన్స్ అయితే అయితే అడుగుతుంది. Open app setting, allow notification permission అయితే ఇవ్వండి. పర్మిషన్స్ అన్ని ఎనేబుల్ అయితే చేయాలి. అప్పుడే మీకు అయితే అకౌంట్ అయితే యాక్టివేట్ అవుతుంది. మీకు account activate just fifteen minutes twenty మినిట్స్లో అయితే అయిపోతుంది, నో ప్రాబ్లం. కొంతమందికి అయితే లేట్ అవ్వచ్చు, కొంతమందికి వెంటనే అయిపోతుంది. ఇక్కడ రిక్వైర్డ్ యాక్షన్ కొంతమందికి ఎర్రర్ అయితే ఇక్కడ రెడ్ కలర్ చూపిస్తుంది. రెడ్ కలర్ చూపిస్తుంది ఏం కాదు. ఇక్కడ సెలెక్ట్ వెహికల్ మీద క్లిక్ చేసి మీ వెహికల్ అయితే సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడ దీని మీద క్లిక్ చేసి యూజ్ this vehicle, ఒకసారి మన డాక్యుమెంట్స్ అయితే చెక్ చేద్దాం. మనం ఇచ్చిన డాక్యుమెంట్ ఈ డాక్యుమెంట్స్ మీద క్లిక్ చేసి మన డాక్యుమెంట్స్ అయితే చెక్ చేసుకోవచ్చు. లేకపోతే ఆ వెహికల్ మీద క్లిక్ చేసి కింద యూజ్ this vehicle అంటుంది. యూజ్ this vehicle మీద క్లిక్ చేసి మీరు డైరెక్ట్గా అయితే రైడ్స్కి అయితే వెళ్ళిపోవచ్చు. ఈ విధంగా ఇంకోండి ఇక్కడ మీకు రైడ్స్ అప్రూవ్డ్ అని రావాలి, అప్పుడు దాకా వెయిట్ చేయండి. ఇంకోండి ఇవన్నీ మీకు కంప్లీటెడ్ అయిపోతాయి. కంప్లీటెడ్ అయిపోయిన తర్వాత ఆధార్ కార్డ్ అనేది బ్యాక్ ఆప్షనల్, ఇవన్నీ అయితే ఆప్షనల్. తర్వాత ఇంకోండి మీరు బ్యాంక్ పాస్బుక్ చెక్, మీరు బ్యాంక్ డీటెయిల్స్ అయితే ఇవ్వాలి. అది ఎలా ఇవ్వాలో నేను లాస్ట్లో అయితే చూపిస్తాను. ఈ విధంగా ఇవన్నీ మీరు ఇచ్చుకుంటే ఇచ్చుకోవచ్చు, లేకపోతే లేదు. ఇవన్నీ ఆప్షనల్, ఆప్షనల్ ఉన్న వాటిని వదిలేయండి. ఇవన్నీ వేస్ట్, ఇచ్చినా ఇవ్వకపోయినా నో ప్రాబ్లం. మెయిన్గా ఇంకోండి మీ సుజుకి బైక్ అయితే యాడ్ అయిపోయింది. నా సుజుకి బైక్ ఇన్సూరెన్స్ కూడా ఆప్షనల్ అయితే ఇక్కడైతే మనకు కనిపిస్తుంది. ఇన్సూరెన్స్ ఇచ్చినా ఇవ్వకపోయినా నో ప్రాబ్లం. ఇక్కడ చూసారు కదా, ప్రాసెసింగ్ అయితే అవుతుంది. తర్వాత మీ నెంబర్ ప్లేట్, మీ బైక్ నెంబర్ ప్లేట్ మనం ఆల్రెడీ ఇచ్చాం, ఇవన్నీ అవసరం లేదు. ఇవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీరు జస్ట్ మీకైతే అకౌంట్ అయితే యాక్టివేట్ అయిపోతుంది. ఇక్కడ అప్రూవ్డ్ రైడ్స్ అయితే అవుతుంది. ఇవన్నీ ఇవ్వకపోయినా నో ప్రాబ్లం, ఆప్షన్ ఉన్న వాటిని వదిలేయండి. ఇవన్నీ ఇచ్చినా ఇవ్వకపోయినా నో ప్రాబ్లం, ఇవన్నీ ఆప్షన్లో ఉన్నాయి కాబట్టి వదిలేయండి. బ్యాక్ అయితే వచ్చింది. ఇక్కడ రైడ్స్ అప్రూవ్డ్ అని ఈ విధంగా గ్రీన్ కలర్ మార్క్ అయితే వస్తుంది మీకు టెన్ మినిట్స్లో, టెన్ ఆర్ ఫిఫ్టీన్ మినిట్స్లో. కొంతమందికి లేట్ అవ్వచ్చు. వచ్చిన తర్వాత ఇక్కడ వెహికల్ని సెలెక్ట్ చేసుకోండి. మేనేజ్ వెహికల్ మీద క్లిక్ చేసి సెలెక్ట్ వెహికల్ అయితే అయిపోతుంది. ఇక్కడ గో మీద క్లిక్ చేసి మీరు రైడ్స్ అయితే స్టార్ట్ చేయవచ్చు. ఇంకా మీకు ఒక డౌట్ అయితే రావచ్చు, అన్నీ చెప్పారు కానీ మన బ్యాంక్ డీటెయిల్స్ ఎలా యాడ్ చేయాలని. నేను ఇప్పుడు మనం బ్యాంక్ డీటెయిల్స్ ఎలా యాడ్ చేయాలో కూడా చూపిస్తాను. ముందుగా వీటన్నిటికీ మీరు పర్మిషన్ అయితే ఇవ్వాలి, యాప్ పర్మిషన్ అయితే ఇవ్వాలి. యాప్ పర్మిషన్ ఇచ్చిన తర్వాత ఇక్కడ మీకు inbox, refer friends, opportunity, earnings, wallet, account, account మీద క్లిక్ చేయండి. ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు పేమెంట్స్ అని కనిపిస్తుంది. ఇక్కడ పేమెంట్స్ మీద క్లిక్ చేయండి. పేమెంట్స్ మీద క్లిక్ చేసి మీ బ్యాంక్ డీటెయిల్స్ అయితే యాడ్ చేయాలి. ఇంకోండి link a bank account, link a bank account click చేసి నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ మీద క్లిక్ చేసిన తర్వాత మీ బ్యాంక్ డీటెయిల్స్ అయితే ఇవ్వచ్చు. ఇక్కడ నుంచి ఇక్కడ టేక్ ఏ ఫోటో ఆఫ్, ఇంకోండి ఒకసారి సెల్ఫీ అయితే అడుగుతుంది. కొన్నిసార్లు మీకు యాప్ అయితే సెల్ఫీ అడుగుతుంది అడుగు అడుగుతుంది ఇచ్చేయండి, నో ప్రాబ్లం. అంటే మీరా కాదా అని కన్ఫర్మ్ చేసుకోవడానికి మాత్రమే ఈ విధంగా అయితే అడుగుతుంది. ఇంకోండి thanks for verifying అయితే అయిపోయింది. ఇక్కడ మన బ్యాంక్ డీటెయిల్స్ అయితే సబ్మిట్ అయితే చేద్దాం. ఇక్కడ చూడండి, ఇక్కడ ఎంటర్ the code, మీకు ఒక కోడ్ అయితే వస్తుంది. కొన్నిసార్లు అడుగుతుంది, ఇది పొద్దాక అయితే అడగదు. ఇక్కడ కోడ్ అయితే అడుగుతుంది, మీ మొబైల్ నెంబర్కి ఒక కోడ్ అయితే వస్తుంది. ఆ కోడ్ అయితే ఎంటర్ చేయండి. ఎంటర్ చేసి నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. ఫోర్ డబల్ నైన్ సిక్స్ అయితే వచ్చింది నాకు. ఎంటర్ చేస్తున్నాను, కోడ్ అయితే వచ్చింది. నెక్స్ట్ కోడ్ వచ్చిన తర్వాత ఇంకోటి యాడెడ్ బ్యాంక్ డీటెయిల్స్, మీ బ్యాంక్ యొక్క ఫుల్ నేమ్, మీ బ్యాంక్ అడ్రస్, మీ bank number, re account number, I F S C code, ఇవన్నీ అయితే ఎంటర్ చేయాల్సి అయితే ఉంటుంది. ఇంకోటి నేను bank account number, confirm bank account number, bank I F S C code, me city address, me date of birth, మీ నేము, ఇవన్నీ అయితే ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి సబ్మిట్ అయితే క్లిక్ చేయండి. ఇవన్నీ నేనైతే బ్లర్ అయితే చేస్తున్నాను, మీకు కనిపించడం కనిపించడం కోసం బ్లర్ చేసి ఇక్కడ సబ్మిట్ అయితే చేస్తున్నాను. ఇవన్నీ మీరైతే యాడ్ చేయండి.
బ్యాంక్ డీటెయిల్స్ యాడ్ చేస్తే మీరు మనీని అయితే బ్యాంకులోకి అయితే పంపించుకోవచ్చు. మీరు ఇవి ఇక్కడ చూడండి, సబ్మిట్ అయితే క్లిక్ చేయండి. ఇవన్నీ నేనైతే యాడ్ చేసాను. ఇవన్నీ నేను నార్మల్గా యాడ్ చేశాను. తర్వాత యాడ్ చేసి మీకైతే ఇక్కడ సబ్మిట్ అయితే క్లిక్ చేశాను. నాకైతే బ్యాంక్ అయితే యాడ్ అయిపోయింది. ఈ ట్యాక్స్ అయితే వదిలేయండి, ఇవన్నీ ఏం లేదు. ఇంతే ఫ్రెండ్స్. ఈ విధంగా మీరు బ్యాంక్ డీటెయిల్స్ యాడ్ చేశారు, Uber అకౌంట్ అయితే అప్రూవ్డ్ అయిపోయింది. ఇక్కడ నుంచి మీరు అయితే రైడ్స్ అయితే స్టార్ట్ చేయవచ్చు. మనకైతే అన్ని డీటెయిల్స్ అయితే కంప్లీట్ అయిపోయి ఈ విధంగా మీరు రైడ్స్ అయితే స్టార్ట్ చేయవచ్చు. ఇంకోటి పర్మిషన్ అని ఇచ్చిన తర్వాత ఇంకోటి టర్న్ అనేది చేయండి. మీ నావిగేషన్ టర్న్ ఆన్ చేసిన తర్వాత ఇంకోటి రైడ్స్ అయితే మోత మోగుతూ ఉంటాయి. ఈ విధంగా ఇంకోటి రైడ్స్ అయితే వస్తుంటాయి. ఇక్కడ మ్యాచ్ మీద క్లిక్ చేసి మీరు రైడ్ అయితే ఆన్ చేసుకోవచ్చు. ఇంకోటి ఇక్కడ eight minutes two point six kilometer దూరంకి వెళ్ళి వన్ పాయింట్ సిక్స్ కిలోమీటర్ దూరం అయితే డ్రాప్ చేయాలి. పికప్ డ్రాపింగ్ ఇక్కడ ఈ విధంగా కనిపిస్తుంది. మీకు పైన అమౌంట్ కూడా కనిపిస్తుంది. ఈ విధంగా ఈ విధంగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మీకు రైడ్స్ వస్తూనే ఉంటాయి. మీరు కావాలంటే యాక్సెప్ట్ చేయండి. ఇక్కడ కన్ఫర్మ్ మీద క్లిక్ చేస్తే మీకు యాక్సెప్ట్ అయితే అయిపోతాయి. ఈ విధంగా రైడ్స్ని అయితే కంప్లీట్ చేయండి. చాలా సింపుల్. ఈ విధంగా ఎవరైతే Uberలో జాయిన్ అనుకున్నారో వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకా మీకు Uberలో వేరే బైక్ యాడ్ చేయాలంటే ఆల్రెడీ వీడియో అయితే చేశాను, ఆ వీడియో అయితే చూడండి. ఈ విధంగా రైడ్స్ని అయితే మీరు యాక్సెప్ట్ చేయొచ్చు. లేకపోతే పైన ఇంటూ మార్క్ అయితే ఉంటుంది. ఆ ఇంటూ మార్క్ని క్లిక్ చేస్తే మీరు ఇంట్లో ఉంటే ఇంటూ మార్క్ క్లిక్ చేయండి. ఒకవేళ మామూలుగా టెస్ట్ చేద్దామంటే చేయండి, బయట ఉంటాం మాత్రమే యాక్సెప్ట్ అయితే చేయండి. ఆఫ్లైన్లోకి వెళ్ళాలంటే ఇక్కడ రెడ్ మార్క్ గో ఆఫ్లైన్ మీద క్లిక్ చేస్తే మీరైతే ఆఫ్లైన్లోకి అయితే వెళ్తారు. గో మీద క్లిక్ చేస్తే ఆన్లైన్లోకి అయితే వెళ్తారు. ఈ విధంగా మీరు రైడ్స్ అయితే స్టార్ట్ చేయొచ్చు, విధంగా స్టాప్ చేయొచ్చు. పక్కన చూడండి నావిగేషన్ సింబల్ అయితే కనిపిస్తుంది. ఈ విధంగా మ్యాప్స్ అయితే మీరు చూ చూసుకోవచ్చు. అంటే ఎక్కువ ఎక్కడ రైడ్స్ అయితే పడతాయి అక్కడికైతే వెళ్ళి మీరైతే రైడ్స్ అయితే స్టార్ట్ చేయండి. విజయవాడ వైజాగ్లో అయితే కంపల్సరీగా జాయిన్ అవ్వండి. మీకు జాయినింగ్ బోనస్ ఫైవ్ థౌసండ్ అయితే వస్తుంది. ఈ వీడియో ఎంత ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ అయితే జాయిన్ అవ్వండి. Thank you friends, thanks for watching.